హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఆగస్టు ట్వంటీ థర్డ్ నాడు వీడియో చేస్తున్నాను. ఢిల్లీ నుంచి నేను కరీంనగర్ వస్తున్నాను, బ్రీజాలు తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు మేము ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చి వీడియో తీస్తున్నానండి. ఈ వెహికల్స్ వచ్చేసి ఆన్ రోడ్ తీసుకొస్తున్నాము. మూడు బ్రీజా జెడ్డీఐ ప్లస్ అండి, top end variant, sixteen seventeen మూడు అండి. రెండు సెవెంటీన్లు ఉన్నాయి, ఒకటి సిక్స్టీన్ ఉంది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ ఉన్నాయండి, లో రీడింగ్ ఉంది, బండ్లు ఎక్సలెంట్ కండిషన్లు ఉన్నాయి, ఎలాంటి రిపేర్స్ లేవు, రెడీ టు డ్రైవ్ అండి, ఫుల్లీ లోడెడ్ వెహికల్స్. మీకు ఈ వెహికల్స్ వచ్చేసి ఎన్ఓసి తోటి ఇచ్చేస్తాను. మీరు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇన్వాయిస్ కూడా ఉందండి బండ్లకు వెహికల్స్కి. తొమ్మిది లక్షల తొంభై వేలు ఉంది ఇన్వాయిస్ వచ్చేసి. ఇంటూ నైన్ పర్సెంట్ కొట్టేసేయండి, మీకు తొంభై వేల వరకు లైఫ్ ట్యాక్స్ వస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వన్ లాక్ వరకు రిజిస్ట్రేషన్ ఛార్జ్ అవుతుందండి. మీకు ఇన్వాయిస్లు కూడా చూపిస్తాను, ఎంత పడుతుంది, ఎట్లా క్యాలిక్యులేషన్ చేస్తారు అది కూడా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, అదర్ స్టేట్ వెహికల్స్ తీసుకోవాలంటే మనకు మన ఆర్టీఓలో మనకు ఇన్వాయిస్ అడుగుతారండి, చూసుకోవచ్చు. ఇది రెండు వేల రెండింటికి ఇన్వాయిస్లు ఉన్నాయండి, అన్నిటికీ ఉన్నాయి ఇన్వాయిస్లు, ప్రతి ఒక్కదానికి ఉంది. ఒక్కదానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా, సేమ్ ప్రైస్ ఉంది, చూసుకోవచ్చు. తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి ఉందండి. ఇది సెవెంటీన్ మోడల్ది. మీరు వచ్చేసి దీనికి ఇంటూ నైన్ పర్సెంట్ కొట్టేస్తే మనకు ఈ లైఫ్ ట్యాక్స్ అనేది వస్తుందండి, చేసుకోవచ్చు. మీకు వన్ లాక్ వరకు, వన్ లాక్ లోపే వస్తుంది లైఫ్ ట్యాక్స్ వచ్చేసి. ఏ వెహికల్లో చెక్ చేసుకోవచ్చు, అన్ని వెహికల్లో ఉన్నాయి. ప్రజెంట్ ఒక వెహికల్ మీకు వాల్యూ ఎంత ఉంటుంది, వెహికల్ కాస్ట్ ఎంత ఉంటుంది చూపించడానికి కోసం మాత్రమే ఆ ఇన్వాయిస్ పెడుతున్నాను. దానికి ఇంటూ నైన్ పర్సెంట్ వేసుకోండి, మీకు లైఫ్ ట్యాక్స్ అనేది వస్తుంది. అది డీడీ రూపంలో కట్టేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. వెహికల్ అయితే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు Vitara Brezza ZDI plus అండి. మీకు మొత్తం టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. పీడిఎఫ్ కూడా పంపిస్తాను కావాలనుకున్న వారికి. రెడీ టు డ్రైవ్ అండి, వెరీ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, one year zero dip insurance ఉంది. లక్ష పదహారు వేల కిలోమీటర్లు original reading with showroom record. P D F కూడా సెండ్ చేస్తాను కావాలనుకున్న వారు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. మీకు దీంట్లో వచ్చేసి మనకు ప్లస్ ఏంటంటే మీకు పుష్ స్టార్ట్ ఉంటుంది టాప్ ఎండ్లో. మీకు ఆటో ల్యాంప్స్ ఉంటాయండి దీంట్లో. మీకు ఆటో వైపర్ ఉంటుంది, screen, reverse camera, total fully loaded vehicle అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ప్రైస్ కూడా తర్వాత చెప్తానండి. చూసుకున్న తర్వాత ఎవరన్నా కావాలనుకున్న వారికి మీరు అడ్వాన్స్ చేస్తే మీకు హోల్డ్ అయిపోతుందండి. ఎందుకంటే మూడు బ్రిజాలే ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకరు వస్తారు. జెడ్ఏ ప్లస్లే అండి.
ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. చిన్న మీకు ఇంటిమేషన్ పర్పస్గా వీడియో తీస్తున్నాను. మీకు ఫుల్లీ లెంత్ వీడియో కావాలంటే నేను మళ్ళీ కరీంనగర్కి అయిన తర్వాత విత్ వాష్ తోటి మీకు అన్ని చూపిస్తాను. వెహికల్ అయితే ఫుల్ కండిషన్ అండి, ఎలాంటి రిపేర్స్ లేవు. Present zero repairs, ready to drive. మీరు చేసుకోవాలనుకుంటే ఆయిల్ చేంజ్ చేసుకొని నడుపుకుంటే సరిపోద్ది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాయ్ వీల్స్. ఇది ఇది వచ్చేసి పదహారు మోడలు, ఇది పదిహేడు మోడలు, ఇది పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇది కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నెక్స్ట్ ఇయర్ వరకు. టూ కీస్ ఉన్నాయి. మీకు డెబ్బై ఐదు వేలు రీడింగ్ ఉందండి. మీకు టైమింగ్ చైన్ కూడా పడలేదు వెహికల్ కూడా. ఫుల్లీ కండిషన్ ఉన్నాయండి, మంచి కండిషన్లో ఉన్నాయి. ఫ్యూచర్స్ అన్ని సేమ్ ఫ్యూచర్స్ అండి. ఎవ్రీ ఫ్యూచర్ ఆటో ల్యాంప్స్ ఉంటాయి, ఆటో వైపర్ ఉంటుంది, screen, reverse camera, two air bags, top end variant, excellent condition, cruise controls ఉంటాయి. మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఇక ఫ్యూచర్స్ అన్ని ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటాయి. చాలా బాగున్నాయండి వెహికల్స్ అయితే, ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఇవి. Total top end variant, excellent కండిషన్లు ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్. మీకు ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వారు అదర్ స్టేట్ ఎక్కడికైనా మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. చూపించాను కదా, లైఫ్ ట్యాక్స్ వచ్చేసి ఎంత వస్తుందో మినిమం టెన్ పర్సెంట్ వేసుకున్నా సరిపోద్ది. టెన్ ల్యాక్ ఎబో ఉంటే మాత్రం ట్వెల్వ్ పర్సెంట్ పడుతుంది. యావరేజ్ మీకు ఇన్వాయిస్ ఇంటూ పర్సంటేజ్ కొట్టేస్తే సరిపోద్దండి. లైఫ్ లైఫ్ ట్యాక్స్ అనేది దీని జీవితకాలం ఎంత ఉందో దానికే కట్టాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. సారీ, ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలు తిరిగింది, మీకు చూపించలేదు, చూపిస్తాను అది కూడా. అరవై ఏడు వేల కిలోమీటర్లు అండి, విత్ షోరూమ్ రికార్డు, పీడిఎఫ్ కూడా పంపిస్తాను. Screen, reverse camera, auto climate control, same as it is అన్ని క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. మీకు బ్లూటూత్ వాయిస్ కాలింగ్స్, స్క్రూ అది క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి. టోటల్ టాప్ ఎండ్ వేరియంట్. ఎవరన్నా కావాలనుకున్న వరకు మిస్ చేసుకోకండి. ఏదో ఒకటి మీకు నచ్చిన వెహికల్ ఉంటాయి ఇందులో. టాప్ ఎండ్ వేరియంట్ కదా, సేమ్ కలర్స్ అన్ని, నెంబర్ ఆఫ్ టైర్సే, ఎవ్రీథింగ్ ఒరిజినల్ అండి. దీనికి కూడా ఇప్పుడు దీనితో ఇన్వాయిస్ చూపించాను. డిఎల్డి కూడా మన మన దగ్గరనే ఉందండి, ఓనర్ ఇచ్చేసాడు. ఈ రెండు మన దగ్గరికి చేతికి వచ్చేసినాయి. సిక్స్టీన్ మోడల్ కూడా మీకు ఎన్ఓసి అప్లై చేసినప్పుడు ఆర్టీఓ ఆఫీస్ నుండి వస్తుందండి, అది అది కూడా మీకు ఇచ్చేస్తాను. షోరూమ్ ట్రాక్ పీడిఎఫ్ కూడా పంపిస్తానండి దీనికి.
ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మేము ఆన్ రోడ్ తీసుకొస్తున్నాం. వెహికల్ మీకు డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తాను. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఆగస్టు ట్వంటీ థర్డ్ నాడు వీడియో చేస్తున్నానండి. కాల్ చేయకండి ఈ రోజు మాత్రం, ఈ రోజు చూస్తున్న వారు మాత్రం, ఎందుకంటే డ్రైవింగ్లో ఉంటాం, కాల్ లిఫ్ట్ చేయరాదు, అన్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇంట్రెస్టెడ్ పర్సన్ మాత్రం వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి. మేము హాల్టింగ్ ఎక్కడన్నా ఆగిన తర్వాత మీకు మెసేజ్ రీప్లై ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు విటారా బ్రిజా జెడ్డీఐ ప్లస్ అండి. వెరీ ఎక్సలెంట్. మీకు వన్ ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది విత్ షోరూమ్ రికార్డ్. పీడిఎఫ్ పంపిస్తానండి. ఈ వెహికల్ కూడా చూడొచ్చు, రెండు వేల పదిహేడు అండి. పదహారు పదిహేడు, ఒకటి పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు పదిహేడే ఆల్మోస్ట్ చెప్తున్నా మీకు వ్యాలిడిటీ కోసం. మీకు అది కొంచెం ప్లస్ పాయింట్. అదొక అరవై వేలు తిరిగింది, ఇదొక డెబ్బై వేల పైన తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి సేమ్ రెండు వేల పదిహేడు, ఫీచర్స్ సేమ్. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి, సారీ ఒక నిమిషం, కాస్ట్ చెప్పలేదు కదా. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇన్వాయిస్ ఇచ్చేస్తామండి ఏ స్టేట్కైనా. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు ఐదు లక్షల అరవై వేలకి ఇచ్చేస్తానండి. ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇచ్చేస్తాను. మీకు లైఫ్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇన్వాయిస్ వాల్యూ చూశారు కదా, పది లక్షల లోపే ఉంది. Nine percent nine point five percent పట్టవచ్చు. ఎగ్జాంపుల్ ఒక టెన్ పర్సెంట్ వేసుకున్నా కానీ మీకు పది లక్షలకు వన్ ల్యాక్ వస్తుంది లైఫ్ ట్యాక్స్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి పదిహేడు మోడల్, సేమ్ లైఫ్ ట్యాక్స్ మాత్రం నైన్ నైంటీ థౌసండ్ వరకు వస్తుంది. మీకు ఇన్వాయిస్ కూడా ఉంది దీనికి, ఓనర్ ఇచ్చాడు. మన దగ్గర నుండి సేమ్ వాల్యూ ఉంటుందండి, తొమ్మిది లక్షల తొంభై వేలు ఉంటుంది. Into nine percent nine point five percent అంతే, zero point five percent difference వస్తుంది అంతే. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు ఆరు లక్షల యాభై వేలు అండి. కరీంనగర్లో డెలివరీ అండి. ఇవన్నీ టోటల్ మీకు ఇంక్లూడింగ్ అన్ని ఇన్వాయిస్ ఇన్వాయిస్ చార్జెస్ టోటల్ మీకు అన్ని సర్వీస్ చార్జెస్ అన్ని కలిపి మీకు ప్రైస్ చెప్తున్నాను. అదర్ స్టేట్ ఎక్కడికైనా ఇన్వాయిస్ తోటి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇచ్చేస్తాను. ఆరు లక్షల యాభై వేలు అండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి సేమ్ ఆరు లక్షల యాభై వేలు అండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు. ఈ వెహికల్ కాస్ట్ మన రీడింగ్ వచ్చేసి అరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టోటల్ మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తానని చెప్పాను కదా. ఎక్స్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, షోరూమ్ కండిషన్, టోటల్ మీకు zero repairs, ready to drive, total diesel variant vehicle అండి. ఈ రోజు మాత్రం చూస్తున్న వారు మాత్రం కాల్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ట్వంటీ ఫోర్త్ నాడు తర్వాత ఆన్వర్డ్స్ ఎప్పుడైనా మీరు కాల్ చేసుకోవచ్చు, ఎందుకంటే డ్రైవింగ్లో ఉంటాము, రోడ్ కూడా కరెక్ట్ లేదు, టోటల్ గుంతలు గుంతలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ వెహికల్స్ డీటెయిల్స్ అన్ని చెప్పాను కదా. మా నెంబర్స్ వచ్చేసి కింద స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని కాల్ చేసి రావచ్చు అండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.